అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Meeseva Anjineyulu YouTube channel. ఈరోజు మనం Jagananna Amma Vodi గురించి అయితే మాట్లాడుకోబోతున్నామండి. ఇలాంటి విషయాలు మరెన్నో తెలుసుకోవాలంటే నా వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేసి దాని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ కూడా ఆల్ యాక్టివేట్ చేసుకోండి. అంతేకాకుండా లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ కూడా చేయండి. Jagananna Amma Vodi పథకం 2 విడతలుగా అయితే అమౌంట్ అనేది రిలీజ్ అయింది. మూడో విడత లేట్ అయినందుకు ఎందుకు కారణాలంటే నిధుల కొరత వల్ల అమౌంట్ అనేది రిలీజ్ చేయలేకపోతున్నారు. ఏప్రిల్ నెలలో అమౌంట్ రిలీజ్ చేస్తామని విద్యాశాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ గారు ఒక ప్రకటనలో అయితే చెప్పారు. లైక్ చేయండి.